రైలు ఇంజన్కి నూనె రాసుకుంటున్నాడు. ఒక రైలు డ్రైవర్ ఇంజన్ ఇంజన్కి నూనె రాసుకుంటున్నాడు, అంటే గ్రీజ్ అట్లా ఉంటుంది కదా, ఆయిల్ చేసుకుంటున్నాడు ట్రైన్ మీద నిలబడి. కాలు జారింది. అంటే ప్రార్థన అంటే కొంతమందికి నమ్మకం ఉండదు, సరిగా ఏముందిలే అని ఏదో అన్ అనుకుంటుంటారు, దాని పవర్ తెలియదు కొంతమందికి. చెప్తున్నాను, జారి పక్కనున్న ట్రాక్ మీద పడ్డాడు, రెండు పట్టాల మధ్యలో పడ్డాడు. సమస్య ఏంటంటే రైలు వస్తుంది, పక్క ట్రాక్లో ట్రైన్ వస్తుంది, కరెక్ట్గా దాన్ని ఎదురుపడ్డాడు. ఆ మనిషి లేచి అవతలికి వెళ్ళే టైం కూడా లేదు, లేచి అవతలికి వెళ్ళే టైం లేదు. సడన్గా మెరుపులాంటి ఆలోచన వచ్చింది. ఇక లేవటానికి ట్రై చేసి పక్కకి వెళ్ళటానికి ట్రై చేయకుండా ఆ రెండు పట్టాల మధ్య అలాగే బోర్ల పండుకున్నాడు. పైనుంచి బోగిలన్నీ పోయినాయి. రియల్గా జరిగింది. ట్రైన్ మొత్తం వెళ్ళింది. తర్వాత ప్రశాంతంగా లేచి ఇంటికి చేరాడు. మిడ్ ల్యాండ్ అనే ప్రాంతంలో జరిగింది. వ్యక్తి పేరు జార్జ్ బెన్ఫీల్డ్. జార్జ్ బెన్ఫీల్డ్ ఆయన పేరు. చావు తప్పించుకొని ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి తన గదిలోకి వెళ్తున్నప్పుడు తన ఎనిమిది సంవత్సరాల వయసున్న కూతురు వస్తుంది ఎదురు. వచ్చి ఏడుస్తా వచ్చి తన తండ్రిని కౌగిలించుకుని, డాడీ ఈరోజు ఫలానా టైంలో నాకు ఒక కల వచ్చింది, అందులో ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి చెప్తున్నాడు మీ నాన్న చనిపోబోతున్నాడు అని. నాకు చాలా బాధేసింది డాడీ. ఎనిమిదేళ్ల కూతురు వచ్చి చెప్తుంది, నాకు చాలా బాధేసింది డాడీ. వెంటనే నేను మోకాళ్ళేసి ఏసయ్యా నా తండ్రిని కాపాడమని ప్రార్థన చేశాను, నాకు అలా ఎందుకు వచ్చింది డాడీ అని అడిగింది. ఆ బిడ్డను దగ్గరికి తీసుకొని ఆయన ఏడ్చాడు. నా చిన్ని తల్లి, నీ చిన్ని చిన్ని మాటలతో నువ్వు చేసిన ఆ చిన్ని ప్రార్థన నా తండ్రి విని ముక్కలు ముక్కలు అయిపోవాల్సిన నన్ను చక్కని వివేకం ఇచ్చి త్రుటిలో నా ప్రాణాన్ని కాపాడాడమ్మా. నీకొచ్చింది నిజమే, నీకొచ్చిన ఆ మాట నిజమే. ఏమాత్రం కొంచెం ఎమరపాటుతో నేను అడిగేసినట్టయితే ఈరోజు నీ తండ్రి నీకు ఉండేవాడు కాదు. నీ ప్రార్థన విన్నాడా? నీ ప్రార్థన నన్ను అక్కడ కాపాడింది అన్న తన కూతుర్ని ముద్దాడి ఏడ్చుకుంటూ తన గదిలోకి వెళ్ళాడట దేవుని కృతజ్ఞతలు చెప్పడానికి.